దర్శన్ శరణ్య గురించి ఆలోచిస్తూ నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి గార్డెన్లో ఉన్న సోఫాలో కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి బయట నుండి లోపలికి వస్తూ ఉంటుంది. ఏంటి దర్శన్ ఇలా ఉన్నాడు అని చెప్పి దర్శన్ దగ్గరికి వెళ్ళి, నాన్న ఏంటి నాన్న ఇలా ఉన్నావేంటి, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే దర్శన్ ఒక్కసారిగా ఆనంద భైరవిని చూసి లేచి హగ్ చేసుకుని బాగా ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న చెప్పు నాన్న అని చెప్పి ఆనంద భైరవి చాలా బాధపడుతూ ఏడుస్తూ దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను చాలా పెద్ద తప్పు చేశానమ్మా, శరణ్యని రాక్షసుల్లాగా హింసించానమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, శరణ్య విషయంలో నేను మృగంలాగా ప్రవర్తించాను, నాకు జరిగిన విషయాలలో శరణ్య తప్పేం లేదని తెలిసింది, సమీరాని చంపలేదని తను ఎన్నోసార్లు చెప్పినా కూడా నేను నమ్మలేదమ్మా అని చెప్పి అన్ని జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటాడు. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నేను ఇలా పిచ్చోడ్లా ఉన్నాను మమ్మీ, నేను ఎంత పిచ్చిగా ఆలోచించాను, శరణ్యని అసలు అర్థం చేసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఎంతో మందిని వెతికి వెతికి నీకోసం శరణ్యని తీసుకొచ్చాను రా, నీకు తగ్గ కోడలు తను, నీకు తగ్గ భార్య తను, అందుకే నాకు చాలా నచ్చి ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేశాను, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు నాన్న, గతం మర్చిపోయి ఇప్పటి నుండి నువ్వు శరణ్యతో చాలా సంతోషంగా ఉండు అని చెప్పి శరణ్యకి క్షమాపణ చెప్పు నాన్న అని చెప్పి ఆనందభైరవి చెప్తుంది. ఇంకా అలా చెప్తానమ్మా, కానీ ఇప్పుడు కాదు, నువ్వు కూడా ఇవేవి శరణ్యకి తెలియనీయకమ్మా అని చెప్పి దర్శన్ చెప్పి చాలా హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత అనన్య రూమ్లో ఉంటుంది. నరసింహం అక్కడికి వచ్చి వరాలు కాఫీ తీసుకురా అని చెప్పి అనన్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అనన్యకి చాలా కోపం వచ్చి వరాలు ఎవర్రా వరాలు అని చెప్పి అక్కడ ఉన్న గంట తీసుకొచ్చి ఇంకోసారి వరాలు అన్నావంటే గొంతులోకి వచ్చి నరాలు లాగేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇలాంటి భార్య చేతిలో చనిపోవడం కంటే ఇంకా అదృష్టం ఏమైనా ఉంటుందా అని చెప్పి అనన్యని చాలా ఇరిటేట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటాడు. ఏ మాటకు ఆ మాట ఒకటైతే నిజం అని చెప్పి నరసింహ అంటూ ఉంటే ఏంట్రా అది అని చెప్పి అనన్య అంటుంది. ఎంతైనా నా భార్య కన్నా నువ్వే బాగున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అనన్య చాలా ఇరిటేట్ అయిపోయి వాడిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కాంచన అక్కడికి వస్తుంది. ఏమైందమ్మి ఎందుకంత చిరాగ్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటే ఆ నరసింహగాడు చాలా టార్చర్ పెడుతున్నాడు, వాడిని ఎలాగైనా ఇంట్లో నుండి పంపించేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేద్దాం మరి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే అనన్య ఏదో ప్లాన్ చెప్తుంది. ఇంకా అలా అంటే ఇప్పుడు ఒక లేడీ ఆర్టిస్ట్ కావాలన్నమాట, ఇదో ఖర్చు అని చెప్పి కాంచన అనుకుంటూ బయటికి వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎవరిని తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే శేఖరం అక్కడ కూర్చొని చూస్తూ ఉంటాడు. శేఖరాన్ని చూసిన కాంచనకి ఏదో ఐడియా వచ్చి శేఖరం దగ్గరికి వెళ్ళి నువ్వు యాక్ట్ చేయాలి, మన అమ్మాయి కాపురం ఇలా నిలబడాలంటే నువ్వు ఇలా చేయాలి అని చెప్పి ఏదో చెప్పి శేఖరాన్ని ఒప్పిస్తుంది. ఏంటి నేను అమ్మాయిలాగా చేయాలా అని చెప్పి కాసేపు ఇబ్బంది పడుతూనే మళ్ళీ తర్వాత సరే అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఒక వ్యక్తి వచ్చి మేడం మేడం అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఆనంద భైరవి అక్కడికి వస్తుంది. ఎవరండి అని చెప్పి అంటూ ఉంటే జనాభా లెక్కల నుండి వచ్చాం మేడం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఇంకా ఎవరెవరు ఉంటారు మేడం, ఈ ఇంట్లో ఉండే వాళ్ళ పేర్లు చెప్పండి, పెళ్ళై వెళ్ళిపోయిన అమ్మాయిలు అవసరం లేదు అని చెప్పి అతను చెప్తాడు. సరే అండి అని చెప్పి మా ఇంటి పెద్ద కోటేశ్వరరావు గారు, అతని భార్య లీలావతి, ఇంకా కోటేశ్వరరావు గారి తమ్ముడు రాజేశ్వరరావు, ఆయన భార్య ఆనంద, నేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత నేను చెప్తాను పిన్ని అని చెప్పి రోహిత్ అంటాడు. నా పేరు రోహిత్, కోటేశ్వరరావు గారి కొడుకుని, నా భార్య పేరు ప్రీతి, వీళ్ళిద్దరూ మా తమ్ముడు మరదలు, దర్శన్ శరణ్య మా పిన్ని బాబాయ్ వాళ్ళ కొడుకు కోడలు అని చెప్పి చెప్తాడు. అంతేనా అంటే అంతే అండి అని చెప్తారు. ఇంకా అందరు లోపలికి వెళ్ళిపోతారు. అతను వెళ్తూ ఉంటే అప్పుడే అనన్య బయట నుండి లోపలికి వస్తుంది. ఏ బాబు ఎవరు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే, నేను జనాభా లెక్కల నుండి వచ్చాను మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. నా పేరు రాసుకున్నావా అని చెప్పి అనన్య అడుగుతుంది. ఏం పేరు మేడం అని చెప్పి అంటూ ఉంటే అనన్య అని చెప్తాడు. మీ ఆయన పేరు చెప్పండి మేడం అంటే రోహిత్ అని చెప్తుంది. రోహిత్ గారి భార్య పేరు ప్రీతి కదా, మీరంటారేంటి అని చెప్పి ఇంకా చాలాసేపు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత నరసింహం అక్కడికి వస్తాడు. ఏయ్ నా పేరు రాసుకున్నావా అని అడుగుతూ ఉంటాడు. మీ పేరు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే నేను దీని మొగుడిని, అనన్య భర్తని, అనన్య భర్త నరసింహ అని రాసుకో అని చెప్పి అతను అంటాడు. ఇదేంటి ఇతని భర్త, ఈమె భర్త రోహిత్ అంటుంది కదా అంటే అవును కాదని ఎవరన్నారు అని చెప్పి మళ్ళీ ఇంకా అంతా కన్ఫ్యూజ్ చేస్తూ అతన్ని పిచ్చి వచ్చేలాగా చేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత కాంచన వస్తుంది. కాంచన తర్వాత శేఖరం కూడా వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి అతనికి పిచ్చి పట్టేలాగా చేసి కొంచెం కామెడీగా జరుగుతూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching.